అసలు హైదరాబాద్ లో బిగ్గెస్ట్ ఫ్రూట్ మార్కెట్ ఉందన్న విషయం తెలిస్తే యాప్స్ లో ఫ్రూట్స్ కొనడమే బంద్ చేస్తారు. ఇక్కడ మాత్రం మీకు కుప్పలు కుప్పలుగా ఫ్రూట్స్ దొరికేస్తాయి, అది కూడా తక్కువ కాస్ట్ కే. లొకేషన్ చెప్తాను, ఈ వీడియోని ఇప్పుడే సేవ్ చేసుకోండి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే రూట్ లో రామోజీ ఫిల్మ్ సిటీ పక్కనే బాటసింగారం ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, ఈ ఫ్రూట్ మార్కెట్ లో మీరు ఓన్లీ హోల్సేల్ గా మాత్రమే కొనాలి. సపోటా కేజీ 20 రూపాయలు, పెద్ద రేగు పండ్లు కేజీ 22 రూపాయలు, వాటర్ మెలన్ వచ్చేసి కేజీ 12 రూపాయలకే దొరికేస్తాయి. ఇంకా పైనాపిల్ వచ్చేసి పర్ పీస్ 20 రూపీస్ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ మార్కెట్ కి కానీ మీరు వస్తే మినిమం 10 కేజీలు అయితే కొనాలి. చాలా మంది వేరే వేరే ప్లేస్ నుంచి వ్యాపారులు వచ్చి ఇక్కడ ఆటోలలో, వ్యాన్లలో మరి తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారు సరుకంతా. కొంతమంది అయితే కారు డిక్కీలో కూడా వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది మాత్రం మామూలుగా లేదు, చాలా క్రేజీగా ఉంది. ఎవరైనా ఫ్రూట్ మర్చెంట్స్ ఉన్నా, లేదా మీకు జ్యూస్ షాపులు ఉన్నా సరే, లేదా మీ ఇంట్లో ఫంక్షన్లు ఉన్నా సరే, ఈ ఫ్రూట్ మార్కెట్ చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మనం ఇప్పుడు ఈ వాటర్ మెలన్ ని టేస్ట్ చేసి చూద్దాము.
అబ్బా, సూపర్.
దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూసేయండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకైతే తప్ప.